ఏ నేనే తోపు, నాకెవ్వలాష్టం లేదు అని అనుకుంటే రాజకీయం అస్సలు నడవదుల్లో. అందరినీ కలుపుకోవాలి, అందరితో కలిసిపోవాలి. ఏ పలానా మనిషి మనోడు రబ్బాయి అని అనిపించుకుంటేనే కదా గట్టి హిమ్మత్ దొరికేది. గదే తోవల నడుస్తుండు యువ నాయకుడు వంశీ సారు. పెద్దపల్లి టికెట్ వచ్చుడే ఆలస్యం, సీఎం కాంచెల్లి కార్యకర్తల దాకా అందరితోని మంచిగా మెదులుతుండు. ఇవాళ ఇగో గిట్లా.
రైట్, ఇదంతా పెద్దపల్లి పార్లమెంట్ పెద్దల బలగము. ఆరుగురు ఎమ్మెల్యేలు, నడిమిట్ల మంత్రి శ్రీధర్ బాబు సారు, పక్కకు క్యాండిడేట్ వంశీ సారు. ఒక్క మాట మీద నిలబడి ఎలక్షన్ లో కొట్లాడాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని డిసైడ్ చేసిరు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సార్ ఇంట్లో మీటింగ్ పెట్టుకొని.
వంశీకి టికెట్ ఇవ్వడం జరిగింది. శ్రీరావు గారు పైలట్, మేమందరం వెనుక ఉండిపోతున్నాం.
పెద్దపల్లి డెవలప్మెంట్ కోసం కాక ఎంత తన్లాడింది, విశాఖ ట్రస్ట్ పెట్టి వివేక్ సార్ ఎంత చేస్తుంది చెప్పి అలా వారసుడు వంశీ సార్ను ఎంపీని చేయాలని కోరిండు మంత్రి శ్రీధర్ బాబు సారు.
యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, విజయానికి చేరువలో ఉండే అవకాశం ఉన్న వ్యక్తిని చూసి పార్టీ నిర్ణయం చేసి టికెట్ ఇచ్చింది.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ సార్ ఈ మాట అన్నాడు.
మా గురించి కష్టపడిన దాని గురించి కంటే ఎక్కువ కష్టపడి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చే కార్యక్రమాన్ని
ఇందిరాగాంధీ కాంచెల్లి సోనియా గాంధీ దాకా వాళ్ళ గొప్పతనం చెప్పి ఇప్పుడు ఎలక్షన్ గురించి గిట్ల అన్నాడు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సారు.
మా వంశీపేటను గెలిపిస్తారని పూర్తిగా ఆశతో మీ అందరి ఆశీర్వాదం పొందుతూ.
పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు సార్ అయితే బీఆర్ఎస్ క్యాండిడేట్ ను ఆర్పారు అరుచుకున్నాడు.
కొప్పులీశ్వర్ ఇవాళ ఆయన ధర్మపురి నియోజకవర్గంలోనే ఏం చేయనటువంటి ఒక అసమర్థ దద్దమ్మ ఆయన. 100కి 100% బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోని ఇవాళ వంశీ గారు గెలవబోతా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీని గెలిపించుడే ధర్మం అనేది ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ సార్ మాట.
వంశీ వివేక్ గారిని గెలిపించే బాధ్యత పెద్దలు మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మా అందరిపై ఉంది.
చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సార్ ఏమన్నాడంటే,
మా నియోజకవర్గాల్లో వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ వంశీకి ఇప్పిస్తామని చెప్పి.
గీ తీవ్ర ఏడుగురికి ఏడుగురు ఒక్క మాట మీద నిలబడి వంశీ సార్ను పార్లమెంట్ కు పక్కా పంపిస్తాము, పెద్దపల్లి లీడర్ బలం బలగం చూపిస్తాము అనుకొచ్చిండ్రు. గింత హిమ్మత్ ఇచ్చినందుకు పెద్దలందరికీ శనార్థి చెప్పిండు ఈసారి కూడా.
రెస్పాన్సిబిలిటీ ఇవ్వబడింది. అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి అందరూ క్షేమంగా ఆనందంగా ఉండేటట్టు పనిచేస్తానని చెప్పి.